రాజుకంటేగొప్పవాడు. విశాల దేశాన్ని ఏలే ఉదారసేనుడు తన ప్రజలకు మేలు చేసే ఉద్దేశంతో ఎన్నో మంచి శాసనాలు చేశాడు. కానీ వాటి ద్వారా సామాన్య ప్రజల జీవితాలు బాగుపడలేదు. దేశంలో పేదరికం ఇంకా తాండవిస్తూనే ఉన్నది. లోపం ఎక్కడ ఉన్నది ఆయనకు అంతుబట్టలేదు. ఈ విషయం ఆరా తీయడానికి రాజు రక్తవర్ణుడు అనే ఆంతరంగికుణ్ణి నియమించాడు. రక్తవర్ణుడు ప్రజల మధ్యకు వెళ్లి వారిలో ఒకడుగా జీవిస్తూ చాలా రహస్యాలు తెలుసుకున్నాడు. దేశంలో కొందరు ధనము బలము కలవారు రాజోద్యోగులను సైతం లొంగదీసుకుని ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. వారు చేసే అన్యాయాన్ని బయటపెట్టే ధైర్యం ఎవరికీ లేదు. ఎందుకంటే అన్యాయం చేసేవారే రాజు ఉదారసేనుడి ముఖ్య సలహాదారులు. ఈ రహస్యం రక్తవర్ణుడికి తెలిసేసరికి ఆ సంగతి దేశంలోని ధనికులకు కూడా తెలిసిపోయింది. వాళ్ళు అతన్ని పిలిచి రాజుకు తమను గురించి మంచిగా చెప్పమని మంచిగానే అడిగారు. వాళ్ళు చెప్పినట్టు చెయ్యకపోతే తనకు తన కుటుంబానికి ప్రమాదం ఉంటుందని రక్తవర్ణుడికి అర్థమయ్యింది. అతను రాజుగారి దగ్గరికి వెళ్ళి తన అనుభవాలను గురించి గూఢార్థంగా ఇలా చెప్పాడు. మహాప్రభు, దేశంలో కరువు కాటకాలు ఎందుకు వస్తున్నవో, పేదరికం ఇంకా ఎందుకు ఉంటున్నదో నాకు తెలియకుండా ఉన్నది. మన దేశంలో పలు విధాల సమర్థులైన వారున్నారు. కొంతమంది రాళ్లను బియ్యంగా మార్చగలరు, కొంతమంది నీళ్లను పాలుగా మార్చగలరు. ఒక దేవత సహాయంతో ఇంకో దేవత చేత దాస్యం చేయించుకోవటం కొందరికి చేతనవును. మహాసముద్రానికి కూడా ఆనకట్ట కట్టగలిగిన వారు దేశంలో ఉన్నారు. తమ పాలనలో ఇలాంటి సమర్థులుండగా పేదరికం ఇంకా ఎంతో కాలం ఉండదని నాకు తోస్తున్నది. రక్తవర్ణుడు ఇలా చెప్పిన మీదట ఉదారసేనుడు చాలా సంతోషించాడు. ఆయన రక్తవర్ణుణ్ణి సన్మానించి దేశంలోని ధనికులందరికీ అభినందన సందేశాలు పంపాడు. తమకు అనుకూలంగా రాజు దగ్గర చెప్పినందుకు ధనికులు రక్తవర్ణుడికి పెద్ద పెద్ద మొత్తాలు బహూకరించారు. ఇలా ఉండగా విశాల దేశంలో వానలు బొత్తిగా పడక, పంటలు పండక, తిండి గింజలకు కరువు వచ్చి ప్రజలు నానా అగచాట్లు పడ్డారు. అప్పుడు ఉదారసేనుడు రక్తవర్ణుణ్ణి పిలిపించి, ఇది వరలో నువ్వు మన రాజ్యంలో రాళ్లను బియ్యంగా మార్చగల వాళ్ళు ఉన్నట్టు నాతో అన్నావు. ఇప్పుడు వాళ్లతో అవసరం వచ్చింది, పిలుచుకు వస్తావా అని అడిగాడు. ఇందుకు ధనగుప్తుడే సమర్థుడు మహారాజా, మీరు పిలిపించి అడిగితే ఆయన కాదనడని నా నమ్మకం అన్నాడు రక్తవర్ణుడు. ఉదారసేనుడు పిలిచేసరికి ధనగుప్తుడు రెక్కలు కట్టుకుని వచ్చి వాలాడు. నీ శక్తి సామర్థ్యాల మీద మన దేశపు తిండి సమస్య ఆధారపడి ఉన్నది. దేశంలో తిండి గింజలు బొత్తిగా కరువయ్యాయి. నీకు పది మంది కూలివాళ్లనిస్తాను. వాళ్ళు నీకు రాళ్లు ముక్కలు చేసి పెడతారు. వాళ్ల సాయంతో నువ్వు మన నీల పర్వతాన్ని బియ్యంగా మార్చాలి అన్నాడు రాజు.
రాజు మాటలకు ధనగుప్తుడు నివ్వెరపోయి, అది ఎలా సాధ్యం ప్రభూ అన్నాడు. రాజు చిరాకు పడి తనతో వాదించవద్దని వెంటనే వెళ్ళి పని చూడమని ధనగుప్తుడితో అన్నాడు. ధనగుప్తుడు సాహసించి, రాజా, మీకెవరో నా మీద అబద్ధాలు చెప్పారు. రాళ్లను బియ్యంగా మార్చగలవాడు ఈ భూమి మీద పుట్టి ఉండడు అన్నాడు. ఈసారి రాజు కోపం రక్తవర్ణుడి మీదికి మళ్ళింది. అయితే రక్తవర్ణుడు చెలించకుండా, ఎందుకో ధనగుప్తుడు గారు అసత్యమాడుతున్నారు. ఆయన రాళ్లను బియ్యంగా మార్చటం నా కళ్లతో నేను చూశాను. బియ్యంగా మార్చే రాళ్లను వీరు వరదయ్య గారి వద్ద కొంటారు అన్నాడు. ఈ మాటలు విని ధనగుప్తుడు తడబడ్డాడు. ఇందులో ఏదో రహస్యం ఉందని రాజుకు తోచింది. అప్పటికప్పుడు ఆయన ధనగుప్తుణ్ణి రక్తవర్ణుణ్ణి వెంటబెట్టుకుని వెళ్ళి విషయం తెలుసుకున్నాడు. ధనగుప్తుడు వరదయ్య వద్ద బియ్యం ప్రమాణంలో ఉండే రాళ్లు కొని తొమ్మిది బస్తాల బియ్యంలో ఒక బస్తా రాళ్ల చొప్పున కలుపుతున్నాడు. చూశారా ప్రభు, ఈయన ఒక బస్తా రాళ్లను తొమ్మిది బస్తాల బియ్యంలో కలిపి పది బస్తాల బియ్యం చేస్తున్నాడు. ఇప్పుడైనా ధనగుప్తుడి శక్తి సామర్థ్యాలు గ్రహించారా అని రక్తవర్ణుడు రాజును అడిగాడు. ఇదా వీడి సమర్థత అని మండిపడి రాజు ఉదారసేనుడు భటులను పిలిచి ధనగుప్తుడిని వెంటనే ఖైదు చేయించాడు. ఆయన రక్తవర్ణుడితో, ఇలాగే నువ్వు చెప్పిన మిగతా విషయాలలో కూడా గూఢార్థాలున్నట్టున్నాయి, మళ్ళీ చెప్పు అన్నాడు. రక్తవర్ణుడు ఇలా చెప్పాడు. పాలలో నీరు కలిపి అమ్మితే నీళ్లను పాలుగా మార్చినట్టే కదా. దేశంలో వ్యాపారస్తులందరూ ఇదే విధంగా అన్ని వస్తువులను కల్తీ చేస్తున్నారు. ధనవంతులు లక్ష్మీదేవి అండతో సరస్వతీ ప్రసన్నులైన విద్యావంతుల చేత సేవలు చేయించుకుంటున్నారు. వాళ్ళు ఎంత ప్రజాకంటకులైనా ప్రజలు తిరగబడటం లేదు. అంటే ఈ ధనికులు ప్రజాసముద్రానికి ఆనకట్ట కట్టి అందువల్ల ప్రతిఫలం పొంది మరింత ధనవంతులవుతున్నారు. అన్నీ విని రాజు ఆశ్చర్యపడి, దేశంలో ఇన్ని అన్యాయాలు జరుగుతుంటే నేను నీకు అప్పగించిన బాధ్యత మరిచిపోయి కులుకుతూ కూర్చున్నావా అని రక్తవర్ణుడి మీద మండిపడ్డాడు. నేనేం చేసేది ప్రభు? మీరు చేసిన శాసనాలు ఉల్లంఘించిన వారికి పెద్ద పెద్ద శిక్షలున్నాయి. కానీ నేను దోషులుగా కనుక్కున్న వారందరూ శాసనాలను ధిక్కరించిన వాళ్లే. అయినా వాళ్లకు ఏ శిక్ష పడలేదు. అందుచేత వాళ్ళు మీకన్నా బలవంతులే ఉండాలనుకున్నాను. అందుకే వాళ్ల నేరాన్ని మీకు సూటిగా చెప్పలేకపోయాను అన్నాడు రక్తవర్ణుడు.
అవును, శాసనాన్ని ఉల్లంఘించి కూడా శిక్ష పొందని వాళ్ళు రాజు కన్నా బలవంతులే అవుతారు. అలాంటి వాళ్ళు నా దేశంలో చాలామంది ఉన్న కారణంగా దేశం అధోగతిలో ఉన్నది. ఈ లోపాన్ని సవరించాలి అని ఉదారసేనుడు దేశంలోని అవినీతి పరులను ఖైదు చేయించి తన శాసనాలన్నీ సక్రమంగా అమలు జరిగేలా స్వయంగా చూసుకుని త్వరలోనే దేశంలోని పేదరికాన్ని తొలగించగలిగాడు. కథ సమాప్తం. దేవుడులాంటి అల్లుడు. ఒక ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములుండేవారు. అన్న పేదవాడు, తమ్ముడు మాత్రం వ్యాపారాలలో అక్రమాలు అన్యాయాలు చేసి బోలెడంత డబ్బు వెనక వేశాడు. ఇద్దరికీ పెళ్ళిడు వచ్చిన కూతుళ్ళున్నారు. తమ్ముడు బోలెడు కట్నం ఇచ్చి తన కూతురికి పెళ్లి చేయగలడు, కానీ అన్న తన కూతురికి పెళ్లి చేయలేడు. అన్న తమ్ముడి స్వభావం తెలిసి అతని ముందు చెయ్యి చాచలేదు. అన్న నిరుపేద అని తెలిసి ఉండి కూడా తమ్ముడు అన్నకు ఏ ఆర్థిక సహాయమూ చెయ్యలేదు. తమ్ముడి కూతురికి పట్నంలో ఒక మంచి సంబంధం తటస్థపడింది. మహేశుడు అనే యువకుడు మంచి ఉద్యోగం చేస్తున్నాడు. మహేశుడు అతని తండ్రి తమ్ముడి ఆహ్వానం మీద పెళ్లి చూపులకు వచ్చారు. తమ్ముడి భార్య తమ ఇంట ఏ అక్కర వచ్చినా తన బావగారి కూతురు వల్లిని వంట పనికి పిలిపించుకుంటూ ఉండేది. ఈసారి కూడా ఆమె వల్లిని పిలిచి తాను తన కూతురి ముస్తాబులో లీనమైపోయింది. పెళ్లివారికి వల్లి చేసిన ఫలహారాలు పెట్టి వాళ్ళు మెచ్చుకుంటుంటే అవన్నీ తమ పిల్లే చేసిందని తమ్ముడు అతని భార్య చెప్పారు. పెళ్లి కూతురి అందం సహజమైనది కాదు, పూర్తిగా కృత్రిమమైనది. ఖరీదైన సొమ్ములతోనూ పట్టు చీరలతోనూ వచ్చినది. పిల్లను చూసి పెళ్లివారు ఏ సంగతి తర్వాత కబురు చేస్తామని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక పళ్ళాలు లోపలికి తీసుకుపోవడానికి వచ్చిన వల్లి బల్ల మీద పుస్తకం చూసి, అరే పెళ్లి కొడుకు దీన్ని ఇక్కడ మర్చిపోయినట్టున్నాడు అంటూ దాన్ని చేతిలోకి తీసుకున్నది. అలా నోరు వెళ్ళబెట్టుకు నిలుచోకపోతే వేగం వెళ్ళి అతడికి ఇచ్చి రాకూడదు అని తమ్ముడి భార్య చిరాకు పడింది. వల్లి గబగబా బయటికి వెళ్ళి పెళ్లివారిని కలుసుకుని, మీరు పుస్తకాన్ని బల్ల మీద పెట్టి మర్చిపోయారు, ఇదిగో తీసుకోండి అంటూ పుస్తకాన్ని మహేశుడికి ఇచ్చింది. మహేశుడు ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఆమె చవకబారు బట్టలే కట్టుకున్నా ఆమె సహజ సౌందర్యం కొట్టవచ్చినట్టు కనిపిస్తున్నది. నా పేరు వల్లి, పెళ్లి కూతురు మా బాబాయి కూతురు. ఈ హడావిడిలో వంట సహాయం చేయడానికి వచ్చాను అని తల వంచుకుని చెప్పి వల్లి అక్కడి నుంచి వచ్చేసింది. నాలుగు రోజుల అనంతరం వల్లిని పెళ్లి చేసుకుంటానంటూ మహేశుడు కబురు చేశాడు. అతను కట్నం కానీ కూడా కోరలేదు. ఈ వార్త వినగానే తమ్ముడికి అతని భార్యకి మూర్ఛ వచ్చినంత పని అయ్యింది.
తీరి కూర్చుని పుస్తకం ఇచ్చిరమ్మని వల్లిని పంపినందుకు ప్రగాఢంగా పశ్చాత్తాపపడింది తమ్ముడి భార్య. అన్నకి అతని భార్యకి ఆనందం అంతా ఇంతా కాదు. పెళ్లి రెండు రోజుల్లోకి వచ్చింది. తమ్ముడు తన భార్యతో, మనం పెళ్లికి వెళ్ళవద్దు, వెళితే మన తాహతుకు తగినట్టు పెళ్లి కానుక ఇయ్యాలి, మనకి గిట్టుబాటు కాదు అన్నాడు. రెట్టింపు గిట్టుబాటు అవుతుంది, నా మనసులో గొప్ప ఆలోచన ఉన్నదిలే, చూస్తూ ఉండు అన్నది భార్య. అన్న తన భార్యతో, తమ్ముడు పెళ్లికి వస్తాడు, వాడి భార్యకు వాళ్ల తాహతుకు తగిన చీర పెట్టు, నేనెక్కడైనా కొంత అప్పు చేసి తెస్తాను అన్నాడు. పెళ్లిలో తమ్ముడు పెళ్లి కూతురి పేర ఒక వెండి అరిటాకు చదివించాడు. అన్న భార్య తమ్ముడి భార్యకు మంచి పట్టు చీర పెట్టింది. అయినా తమ్ముడి భార్యకు తృప్తి కలగలేదు. పెళ్లి పూర్తయ్యాక నలుగురు చూస్తూ ఉండగా ఆమె వెనక్కు విరుచుకుపడి జుట్టు ముడి ఊడదీసుకుని లేచి నిలబడి, నా సంగతి పూర్తిగా మర్చిపోయి పిల్ల పెళ్లి చేసుకుంటావురా అన్నయ్యా, ఈ ఇంటి ఆడపడుచును, నాకు ఇప్పుడే ఖరీదైన పట్టుచీర పెట్టు అని కేకలు పెడుతూ నానా హంగామా చేసింది. ఈ అన్నదమ్ములకు ఒక చెల్లెలుండేది. ఆ పిల్ల పదేళ్లు బ్రతికి చనిపోయింది. ఇప్పుడు తమ్ముడి భార్య ఆ పిల్ల తనని పూనినట్టు నటిస్తోంది. పెళ్లి పందిట్లో అంతా గజగజలాడిపోతూ తలా ఒక రకంగా మాట్లాడసాగారు. అన్న అమాయకుడు. ఆ చెల్లెలంటే అతనికి చాలా ప్రేమ. నిన్ను ఏనాటికి మర్చిపోనమ్మా, ఇప్పుడే మంచి చీర కొని తెస్తాను అంటూ డబ్బు కోసం ఇంట్లోకి వెళ్ళాడు. ఇంతలో పెళ్లి పందిట్లో మరో విడ్డూరం జరిగింది. అప్పటిదాకా మామూలుగా కూర్చుని ఉన్న పెళ్లి కొడుకు ఆ పక్కనే ఉన్న అరటి పిలకను భుజానికి ఎత్తుకుని భీకరంగా అరుస్తూ అటూ ఇటూ తిరగసాగాడు. ఇంకేముంది, పెళ్లి కొడుకు హనుమంతుడు పూనాడు, ఇక గాలి ధూళి ఈ ప్రాంతంలో ఉండటానికి వీల్లేదు అన్నారు అందరూ. ఆ మాట వింటూనే తమ్ముడి భార్య రహస్యంగా పళ్ళు కొరుక్కుంటూ విధి లేక వెనక్కు విరుచుకుపడి మామూలు మనిషి అయ్యింది. వెంటనే పెళ్లి కొడుకు పూనకం కూడా దిగిపోయింది. పెళ్ళైన మర్నాడు అన్న మహేశుణ్ణి, నాయనా నీకప్పుడప్పుడు దేవుడు పూనుతాడా అని అడిగాడు. మహేశుడు నవ్వి, నన్ను దేవుడు పూనలేదు, ఆమెను దయ్యము పూనలేదు. దయ్యమే అనుకుంటే పదేళ్ల పిల్ల చీర కోరుకుంటుందండి. ఆవిడ దుర్బుద్ధి గ్రహించి నా వంతు నాటకం నేను ఆడాను అన్నాడు. దేవుడు పూనే అల్లుడు దొరికినందుకు అందరూ అభినందిస్తుంటే, అవును మా అల్లుడు దేవుడు లాంటి వాడే అనేవారు అన్న అతని భార్య. కథ సమాప్తం. బేతాళ కథ జన్మరహస్యం.
పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే ఒక్కొక్కసారి నీ మీద జాలికి బదులు కోపం కలుగుతూ ఉంటుంది. నువ్వో లేక నిన్నీ పనికి పురిగొల్పినవాడో ఏదో ఒక నిగూఢ రహస్యాన్ని పరులకు తెలియకుండా దాచచూస్తున్నాడని నా నమ్మకం. అసలు రహస్యం అనే దాన్ని దాచటం సాధ్యమా? ఇందుకు ఉదాహరణగా వసంతసేనుడనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. శ్రీపుర నగర రాజైన వసంతసేనుడి కుమార్తె చంద్రావతి అపూర్వ సౌందర్యవతి అని పేరుకెక్కింది. ఆమెను చూసిన వారందరూ అటువంటి సౌందర్యవతి నభూతో నా భవిష్యతి అనసాగారు. వసంతసేనుడికి ఒక ఆలోచన కలిగింది. అందం శాశ్వతం కాదు, వయసు పెరిగిన కొద్దీ క్రమంగా తరిగిపోతుంది. ఈనాటి తన కుమార్తె రూపలావణ్యాలు అందరూ శాశ్వతంగా గుర్తుంచుకోవాలంటే ఆమె రూపాన్ని ఏ చిత్రకారుడో చిత్రించాలి. అయితే చంద్రావతి రూపం అద్భుతమైనది. అందువల్ల ఆమె చిత్రాన్ని గీసే చిత్రకారుడు కూడా అద్భుతమైన కళా నైపుణ్యం కలిగిన వాడే ఉండాలి. వసంతసేనుడు తన ఆస్థానోద్యోగులను దేశదేశాలకు పంపి కళాసాగరుడనే ఒక చిత్రకారుడిని రప్పించాడు. కళాసాగరుడి ప్రతిభను గురించి దేశదేశాల్లో చాలా చెప్పుకునేవారు. అతడిలో ఏదో దైవాంశ ఉన్నదని, అందువల్లనే అతడి చిత్రాలు అంత గొప్పగా ఉంటాయని అందరూ అనుకునేవారు. వసంతసేనుడు కళాసాగరుడికి సంగతి చెప్పి చంద్రావతిని చూపించాడు. ఆమెను చూస్తూనే కళాసాగరుడు, మహాప్రభు, ఇటువంటి రూపసి చిత్రం గీసే అదృష్టం అందరికీ లభ్యం కాదు. నేను ఈమెను చిత్రిస్తాను, కానీ అందులో జీవకళ ఉట్టిపడాలంటే ఈమెకు సంబంధించిన గత మూడు తరాల చరిత్ర నాకు వివరంగా కావాలి అన్నాడు. కళాసాగరుడి మాటలు వింటూనే వసంతసేనుడు విస్తుపోయాడు. దానికి కారణమున్నది. ఒకానొక చిన్న రాజు అడవికి వేటకు వెళ్ళి అక్కడ ఒక కోయ యువతిని చూసి ప్రేమించి తన రాణిగా చేసుకున్నాడు. వారికి జన్మించింది చంద్రావతి తల్లి. ఇది రాజవంశీయులు మాత్రమే ఎరిగి ఉన్న రహస్యం. దీన్ని సామాన్యులకు తెలియనివ్వడం వసంతసేనుడికి ఇష్టం లేదు. రాజు తటపటాయించటం గమనించిన కళాసాగరుడు, తమరు రాజకుమార్తెకు సంబంధించిన మూడు తరాల గత చరిత్ర నాకు చెప్పటం ఇష్టం లేని పక్షంలో చిత్రసాగరుడనే నా సోదరుణ్ణి పిలిపించండి. అతడు మీ కుమార్తె అద్భుత సౌందర్యాన్ని గత చరిత్ర అడగకుండానే వాస్తవంగా చిత్రించగలడు అన్నాడు.
వసంతసేనుడు చిత్రసాగరుణ్ణి పిలిపించాడు. అతడు రాజుతో, నేను రాకుమారి చిత్రం గీయగలను, కానీ ముందుగా నేను ఆమెతో ఏకాంతంగా మాట్లాడే అవకాశం ఇవ్వాలి అన్నాడు. ఎందుకు అన్నాడు వసంతసేనుడు ఆశ్చర్యపోతూ. నేను ఎవరితోనైనా ఏకాంతంగా మాట్లాడానంటే వారి గత మూడు తరాల చరిత్రను క్షుణ్ణంగా తెలుసుకోగలను. గొప్పలు చెప్పుకోవడం కాదు, అది భగవంతుడు నాకు ప్రసాదించిన శక్తి అన్నాడు చిత్రసాగరుడు. చరిత్ర చెప్పమని అడిగాడు కళాసాగరుడు. ఆ చరిత్ర ఏదో తానే తెలుసుకోగలనంటున్నాడు చిత్రసాగరుడు. మొత్తం మీద ఇద్దరికీ చరిత్ర కావాలి. తన ఇంటి రహస్యం ఇతరులకు తెలియనివ్వడం ఏమాత్రం ఇష్టం లేని రాజు ఇప్పుడేం చేయడమా అని ఆలోచించసాగాడు. రాజు వాలకం గమనించిన చిత్రసాగరుడు, ప్రభూ, మీరు తలపెట్టిన కార్యం నా సోదరుడు రేఖాసాగరుడి వల్ల కాగలదు. చరిత్రతో పని లేకుండా చిత్రం గీయడం అతడికే సాధ్యపడుతుంది అన్నాడు. వసంతసేనుడు రేఖాసాగరుణ్ణి పిలిపించాడు. అతడు రాజు కోరిన ప్రకారం చంద్రావతి చిత్రపటం తయారు చేశాడు. దాన్ని చూసి ఆమె అబ్బురపాటు చెందింది. అది అద్దంలో ఆమె ప్రతిబింబంలా ఉన్నది. రాజు అతన్ని ఘనంగా సన్మానించాడు. రేఖాసాగరుడు రాజు వద్ద సెలవు తీసుకుని బయలుదేరే సమయంలో, నా శక్తి కొద్దీ తమ కుమార్తెను చిత్రించాను, కానీ అందులో జీవకళ లేదు. జీవకళ ఉట్టిపడేలా చిత్రాన్ని గీసే సామర్థ్యం నా అన్నలిద్దరికీ మాత్రమే ఉన్నది అన్నాడు. వసంతసేనుడు తిరిగి ఆలోచనలో పడ్డాడు. మంత్రుల్లో ఒకరు ఆయనకు లోగడ కళాసాగరుడు ఆనంద చక్రవర్తి బొమ్మ గీసినట్టు చెప్పాడు. దానితో ఆయనకు ఒక ఉపాయం తోచి కళాసాగరుణ్ణి పిలిపించి, నువ్వు ఆనంద చక్రవర్తి బొమ్మ గీసినట్టు తెలిసింది అంటే నీకు ఆయన చరిత్ర పూర్తిగా తెలిసి ఉండాలి. ఆ తెలిసినదంతా నాకు చెప్పగలవా అని అడిగాడు. చెప్పలేను ప్రభు అన్నాడు కళాసాగరుడు. ఎందువల్ల? అది రహస్యమా అని అడిగాడు రాజు. ఆ సంగతి చెప్పలేను. నాకు తెలిసిన చరిత్ర నేను గీసే చిత్రంలోకి వెళ్ళిపోతుంది. ఆ పైన నా మెదడులో ఆ చరిత్రకు సంబంధించిన చిన్న అంశం కూడా మిగలదు అన్నాడు కళాసాగరుడు. ఈ సమాధానానికి వసంతసేనుడు ఎంతో తృప్తిపడ్డాడు. ఆయన కళాసాగరుడికి తన కుమార్తెకు సంబంధించిన మూడు తరాల గత చరిత్ర వివరించాడు. ఆ మర్నాడు కళాసాగరుడు రాకుమారిని ఆమె తల్లిదండ్రుల సమక్షంలోనే ఎదుట పెట్టుకుని కొద్ది గంటల్లో ఆమె చిత్రపటాన్ని తయారు చేశాడు.
దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అది చంద్రావతి ప్రతిబింబం వలె కాక అచ్చు చంద్రావతిలాగా ఉన్నది. దాని ముందు రేఖాసాగరుడి చిత్రం వెలవెలబోతున్నది. రాజు పరమానందం చెంది కళాసాగరుడికి గొప్ప గొప్ప బహుమతులిచ్చాడు. ఆ సమయంలో చిత్రసాగరుడు రాజుతో, ప్రభు, చంద్రావతి సౌందర్యం అద్భుతమైనది. ఆ అందాన్ని చిత్రించే అవకాశం నాకు కూడా ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అన్నాడు. నువ్వు రాకుమారితో ఏకాంతంగా మాట్లాడాలన్నావు, అందువల్ల నీ కోర్కె నెరవేరే అవకాశం లేదు అన్నాడు రాజు. ఇప్పుడది అవసరం లేదు. నా అన్న కళాసాగరుడు వేసిన చిత్రంతో ఒక్కరోజు ఏకాంతంగా గడిపే అవకాశం నాకివ్వండి. అప్పుడు ఆమె గత చరిత్ర అంతా నేను తెలుసుకోగలను అన్నాడు చిత్రసాగరుడు. చిత్రసాగరుడితో కూడా తన చిత్రం గీయించుకోవాలని చంద్రావతి ఉబలాట పడింది. కానీ రాజు అందుకు ఒప్పుకోలేదు. ఆయన చిత్రసాగరుణ్ణి ఉచిత రీతిలో సన్మానించి పంపేశాడు. తర్వాత కళాసాగరుడు గీసిన చిత్రాన్ని అంతఃపురానికి పంపి రేఖాసాగరుడు వేసిన చిత్రాన్ని పది మంది చూసే ప్రదర్శనశాలలో పెట్టించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, వసంతసేనుడి ప్రవర్తన అనుచితంగానూ ఒక గొప్ప కళాకారుడి పట్ల అవమానకరంగానూ కనిపించటం లేదా? చిత్రసాగరుడు రాకుమారితోగాక తన సోదరుడు వేసిన ఆమె చిత్రంతో ఒకరోజు ఏకాంతం కోరాడు. ఇందుకు రాజు అభ్యంతరం చెప్పవలసిన అవసరం ఏమున్నది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వసంతసేనుడి ప్రవర్తనలో అనుచితం అవమానకరమైనదేమీ లేకపోగా చిత్రసాగరుడు మరొకసారి రాకుమారి చిత్రం గీయాలన్న కోరిక వెళ్ళబుచ్చటమే అనుచితంగా అనాగరికంగా నాకు కనబడుతున్నది. రాజవంశపు చరిత్రల్లో మంచితో పాటు చెడు కూడా ఉండటం అసహజమేం కాదు. చెడ్డను దాచి మంచిని మాత్రం ప్రచారం చేసుకోవడం రాజలక్షణం. కళాసాగరుడు రాజవంశపు చరిత్ర తెలుసుకున్నప్పటికీ చిత్రం పూర్తయిన వెంటనే ఆ చరిత్రనంతా మర్చిపోతాడు. కానీ చిత్రసాగరుడు అలా కాదు. చిత్రాన్ని చూసి చరిత్ర తెలుసుకుంటాడు. అది అతడి మనసులోనే ఉండిపోతుంది. దాన్ని అతడెవరితోనైనా చెప్పే ప్రమాదం ఉన్నది. అందుకే అతడికి తన కుమార్తె చిత్రం గీసేందుకు రాజు అనుమతించలేదు. అంతేగాక ముందు జాగ్రత్తగా కళాసాగరుడు గీసిన చిత్రాన్ని అంతఃపురానికి పంపివేశాడు. దాన్ని ప్రదర్శనశాలలో పెడితే ఆ చిత్రాన్ని చూసి ఆమె గత చరిత్ర గ్రహించే బుద్ధిశాలులు మరెవరైనా ఉండవచ్చు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.